Hi friends, welcome to Myna Vibes. ఈరోజు మన మెనూలో వచ్చి కోడిగుడ్డు ఉల్లిపాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానమాట. ముందుగా మనం ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఉల్లిపాయ వేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసి కాసేపు అలా మగ్గనిద్దాం. వీడియోలో చూపించిన విధంగా అలా కదిపేసిన తర్వాత కాసేపు అట్లా మగ్గనిచ్చి కొంచెంసేపు ఆగిన తర్వాత చూస్తే ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గుతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ కర్రీ అనమాట. ఉల్లిపాయ మగ్గిన తర్వాత కారం దానికి తగ్గ మసాలా వేసేసుకొని మనం కాసేపు అలా కదిపేసి ఉంచేసుకుందాం. కొంచెంసేపు అలా మగ్గిన తర్వాత దాంట్లోకి మనం కోడిగుడ్లు రెడీ చేసుకోవాలి. నేనైతే ఫోర్ తీసుకున్నాను, మీరైతే అంతకన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, నేను వీడియోలో అయితే ఫోర్ తీసుకున్నాను, అవి వైట్ అనమాట. మొత్తం మనం నిదానంగా గంటితో అలా కలుపుకోవాలన్నమాట. కోడిగుడ్డు మాత్రం అసలు టచ్ చేయకూడదు. అలా కదపడం వల్ల ఏంటంటే మనం కోడిగుడ్డు పొరటు అయిపోయినట్టు అయిపోద్ది అనమాట. సో మనం ఆ ఎల్లోదైతే ఏదైతే ఉందో దాన్ని కదపకుండా కొంచెం సేపు ఆగిన తర్వాత దాన్ని తిప్పుకోవాలన్నమాట. తిప్పుకున్న తర్వాత మొత్తం కలవకుండా మనకి Egg అయితే ఎలా సపరేట్ అవుతుందో కూర కూడా అలాగే సపరేట్ అవుతుంది. సో ఆనియన్స్ వేరే ఉంటాయి, ఈ Egg వేరే ఉంటుంది. సో మీరు చూస్తే వీడియోలో అర్థమవుతుంది అనమాట. ఇలా చేయాలనుకుంటే కనుక కొంచెం మసాలా బాగా పట్టించి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి friends. Thank you so much.